శ్రావణ శుక్రవారం తో పాటు నాగపంచమి రావడంతో ఎనిమిదవ కాలనీలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా శ్రీ విశ్వకర్మ శివాలయం ఆవరణలో భక్తులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న నాగదేవత ఆలయంలో పువ్వులు, పండ్లతో పాటు పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాసాచారి మాట్లాడుతూ శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున పుట్టలో పాలు పోయడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయని తెలిపారు. భక్తి శ్రద్ధలతో నాగదేవతను కొలిచిన వారికి ఎలాంటి అరిష్టాలు దయచేరవని తెలిపారు.
మన ఎనిమిదవ కాలనీ శ్రీ విశ్వకర్మ శివాలయంలో ఈ యొక్క సంతాన నాగదేవత ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మరి నాగుల పంచమి, ప్రతి శ్రావణ మాసంలో నాగుల పంచమికి పాలు పోయడం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క మరి అదేవిధంగా కార్తీక మాసంలో నాగుల చవితి, మరి ఆ యొక్క చవితి రోజున కూడా పాలు పోయడం జరుగుతూ ఉంటుంది. కొంగు బంగారమైనటువంటి ఈ యొక్క నాగదేవత కోరిన కోరికలు అట్లాగే నెరవేరుస్తుంది కాబట్టి కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజున మరి భక్తులచే చక్కగా కూడా మరి ఆ యొక్క పుట్టలో పాలు పోయడం జరుగుతూ ఉంటుంది. పుట్టలో పాలు పోయడం వలన మరి ఆ యొక్క పాము తిరిగితే సరిపోతుంది, పాము తాగాలనేం లేదు. ఆ యొక్క స్పర్శ వలన కూడా ఎవరైతే పోసారో వారికి సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. పూర్వం నుంచి మరి ఆ యొక్క ఆదివంద్య, గర్భవంద్య అనే దోషాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ దోషాలు తొలగిపోవడానికి చక్కగా కూడా మరి ఈ యొక్క పుట్టలో పాలు పోయడం ఈ నాగుల పంచమి శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మరి పాలు పోయడం జరుగుతూ ఉంటుంది. ఈ పాలు పోయడం వలన స్పర్శ వలన ఆ యొక్క సర్పము ఏదైతే ఆ యొక్క పోసినటువంటి పుట్టలో ప్రవేశించినప్పుడు దాని స్పర్శ వలన ఎవరైతే పోసారో వారి దోషాలు అందరి కూడా తొలగిపోతాయని మనకు శాస్త్రాలు, వేదాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి చక్కగా కూడా ఈరోజు మరి నాగుల చవితి పంచమి పురస్కరించుకొని మన శివాలయంలో చక్కగా కూడా తండోపతండాలుగా మరి భక్తులు మాతలంతా కూడా పాలు పోయడం జరుగుతూ.